శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. హరి ఓం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం సదాశివసమారంభం ఆదిశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. హరి ఓం. శ్రీ ఉమా కేదారేశ్వర వ్రతము. ఈ ఉమా కేదారేశ్వర వ్రతము అనేకులకి ఇది పూర్వం నుంచి కూడా ఆచారముగా ఉన్నదండి. ఇది సహజంగా పూర్వీకులు అయినటువంటి వారు చేస్తూ తర్వాత వంశం వారికి ఈ వ్రతాన్ని అప్పచెప్పడానికి స్వాతి నక్షత్రము, అమావాస్య, deepavali nomulu ఉన్నటువంటి వారు ఈ కేదార నోముల్ని తర్వాత తరం వారికి ఈ తరాలుగా తోరాలు ఇచ్చి అప్పచెపుతారండి. అలాగే కార్తీక మాసంలో సోమవారం 4 సోమవారాలు చేసేటువంటి వారు భిన్న భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. పౌర్ణమి నాడు చేసేటువంటి వారు ఉన్నారు, కార్తీక పౌర్ణమి నోములు చేసేవారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆచారం అంటే వారి పెద్దలు ఎట్లా చేశారో అట్లా ఆచారాన్ని బట్టి ఆ వ్రతాన్ని చేయడం, ఆ తోరాల తర్వాత వారికి అప్పచెప్పడం అనేటువంటిది జరుగుతుందండి. అయితే దీపావళి నాడు చేసేటువంటి వారికి మాత్రం ఒక నియమం ఉందండి. అంటే స్వాతి నక్షత్రంతో కూడుకుని అమావాస్య వస్తే ఆ రోజున ఆ పెద్దలైనటువంటి వారు, ఇప్పుడు ఆ వంశంలో ముందు వారు చేస్తున్నారు, తన కొడుక్కి కోళ్ళకి ఆ తోరాలు అప్పచెప్పి వ్రతం బాధ్యత అప్పచెప్పాలంటే అలా రావాలి అనేటువంటిది ఒక పూర్వ పెద్దల యొక్క ఆచారం. ఈ వ్రత నియమం ఏమిటయ్యా అంటే సహజంగా పూర్వకాలం అంటే వ్రతం చెప్పేటువంటి సమయానికి వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్యము, దేహ దారుఢ్యము, దేహ పరిస్థితిని బట్టి ఉదయం నుంచి అంటే సూర్యోదయానికి ముందు లేచి నదీ స్నానం చేసి ఇల్లంతా గోమయం చేత అలికి పంచవర్ణులైనటువంటి ముగ్గులు పెట్టుకుని పరమేశ్వరుడికి అభిషేకానికి అలాగే పూజకు కావలసినటువంటి ద్రవ్యములు అంటే ముందుగా విఘ్నేశ్వర పూజకి, తర్వాత పరమేశ్వరుడి యొక్క అర్చనకి, ఇవి పరమేశ్వరుడికి చేసేటువంటి సమర్పించేటువంటి ద్రవ్యములన్నీ కూడా 21 దినుసులుగా ఉండాలి అనేటువంటిది. అంటే ఇప్పుడు పుష్పాలు 21 రకములు, పత్రులు 21 రకములు, నైవేద్యములు పళ్ళుంటే 21 రకాల ఫలములు, పిండి వంటలు 21 రకాలైనటువంటి పిండి వంటలు, ఇట్లా అప్పుడు చెప్పినటువంటి విషయం అండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి కాలానికి అంత ఓపిక మనకు ఉండదు కనుక మనకి ఏ వస్తువులు సంప్రాప్తమైతే దాంతోటే పరమేశ్వరుడికి అర్చన చేయవచ్చు. అట్లా మనకి కథలో కూడా వస్తుందండి. అలాగే మనకి సంప్రాప్తమైనటువంటి వస్తువులతో చేయడం అనేటువంటిది కేదారేశ్వర కథలో కూడా వస్తుంది, ఎదర మనం చూద్దాం. అట్లా మనం పరమేశ్వరికి చేయాలండి. అయితే పూర్వం పొద్దున్న నుంచి కూడా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ కాలంలో వ్రతం ప్రారంభం చేసి వ్రతం అయిన తర్వాత అప్పుడు ఈ యొక్క తోరణం ధరించి పూజా నైవేద్యంలో అయిన తర్వాత బంధుమిత్రాలతో కూర్చుని భోజనం చేయడం అనేటువంటిది ఒక పూర్వాచారము. అయితే ఏంటంటే ఈ పొద్దు నుంచి ఏమీ తినకుండా ఉండడం అనేటువంటిది పూర్వకాలం ఉన్నటువంటి ఓపికను బట్టి వాళ్ళు చేసేవారు. ఇప్పుడు మనకి ఓపికలు తక్కువగా ఉన్నాయి, ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది కనుక కొంచెం అటువంటి సాహసం చేయకుండా ఘన పదార్థం తినకుండా ద్రవ పదార్థాలు తీసుకుంటూ కాఫీ అవనండి, టీ అవనండి, లేదా ఎవరైనా పాలు మామూలుగా ఏంటంటే ఫలరసములు, కొబ్బరి నీళ్లు, గ్లూకోజ్ నీళ్లు, ఎవరికి ఏది ఆ శరీరానికి పడుతుందంటే అది ఆ ద్రవ పదార్థం తీసుకుని దాంతో సాయంత్రం వరకు కాస్త కాలక్షేపం చేస్తూ సాయంకాలం ప్రారంభంలో ఈ యొక్క వ్రతాన్ని చేయడం అనేటువంటిది చేయాలండి. అంతే. మరి పూర్వీకులు మనకి ఎలా చేశారండి అంటే మేము అలా చేయకపోతే పరమేశ్వరుడు ఏమైనా కోపగిస్తాడేమో, అలా ఉండదండి. వాళ్ళ ఓపిక వేరు. అంటే పూర్వీకులకు ఉన్నటువంటి ఓపికను బట్టి వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఉపవాసం చేసి నీళ్లు కూడా పుచ్చుకోకుండా ఉండేవారండి. మనం అట్లా ఉండాలంటే మన శరీరం సహకరించదండి. దానివల్ల వచ్చే ప్రమాదం ఏంటంటే మనకి అనారోగ్యం కలగడం చేతన రేపు పొద్దున మన తరం వారు మళ్ళీ పూజ చేయాలంటే భయం వేస్తుంది. అయ్యో కేదార వ్రతం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఏం తినకుండా ఉండాలి, కళ్ళు తిరిగిపోతాయి, ప్రాణం మీదకి వస్తుంది, హాస్పిటల్లోకి ఉండాలి, ఇన్ని భయాలు ప్రారంభమవుతాయి. అంచేత పరమేశ్వరుడికి తెలుసునండి మనకి ఎంత ఓపిక ఉంది, మనం ఎంతగా చేయగలము అనేటువంటిది ఈశ్వరుడికి తెలుసునండి. అంచేతన మనకు ఉన్నటువంటి శరీరానికి ఉన్నటువంటి దారుఢ్యాన్ని బట్టి, అంటే శరీరంలో ఉన్నటువంటి బలాన్ని బట్టి శరీరం మన అధీనంలోనూ బుద్ధి మన అధీనంలో ఉండడం కోసమని నియమములు పెద్దలు ప్రకటించారండి. అంచేతన మన అధీనం తప్పిపోయి శరీరం పడిపోయేలాగా, మన అధీనం తప్పిపోయి బుద్ధి ఎక్కడో ప్రయాణం చేసి ఎందుకు వచ్చిందిరా పూజ అనేలాగా చేయకూడదండి. చాలా ప్రీతి కలిగి, చాలా ఆనందంతో, చాలా శ్రద్ధతోటి, మనకున్నటువంటి ద్రవ్యములతోటి, మనకున్నటువంటి ఓపిక చేత నియమములు పాటిస్తూ చేయవచ్చు, తప్పలేదు. అందుచేతన అట్లా కేదార వ్రతాన్ని చెయ్యాలి. ఈ వ్రత నియమము సరే చాలామంది తెలియక మొత్తం ఇల్లంతా శుభ్రంగా కడిగేయాలి, గోడ దగ్గర నుంచి కడిగేయాలి, ఏదో పంచామృతాలు చల్లాలి, ఇదంతా లేనిపోయినటువంటి వ్యాసంగం అండి. అట్లా ఏమీ లేదు. మనం చక్కగా ఇల్లు శుభ్రంగా మామూలుగా ఏదో గచ్చులు కడుక్కోవడం, అలుక్కునే ఇల్లు పూర్వం అడుక్కునే అలకులు అంటే పేడపెట్టి అలికేవారు, అలికేటువంటి ఇల్లు అయితే అలుక్కోవడం, కడుక్కునే ఇల్లు అయితే కడుక్కోవడం, లేదు ఇంకా ఇప్పుడు కొన్ని కొన్ని బిల్డింగుల్లో చెక్క వేసేస్తున్నారు కింద, గుడ్డ పెట్టేయడం, తడిగుడ్డ పెట్టేసి చక్కగా ముగ్గు పెట్టుకోవడం. అట్లాగా అది మనకి ఆ గచ్చులు కడుక్కోవడం, అలుక్కోవడం, అదే ముగ్గు పెట్టుకోవడం ఇట్లా అది చేయడమే తప్ప మొత్తం గోడ దగ్గర నుంచి సీలింగ్ల దగ్గర నుంచి అన్నీ కడిగేయాలని ఏమీ లేదండి. అది కూడా లేనిపోయినటువంటి వ్యాసంగం. అంచేతన మనకి ప్రధానంగా ఉండవలసినటువంటిది పరమేశ్వరుడి యందు ప్రీతి. దానికి మనం చేయవలసినటువంటి పని చక్కగా ఆయనకి ఆనందంగా చేసేటువంటి విధానంగా చేసుకోవాలి తప్ప ఈ అక్కర్లేనటువంటి నియమములు పెంచేసుకుని అక్కర్లేనటువంటి విషయములు ఏదో ఇల్లంతా కడిగేయాలి, కింద నుంచి పైదాకా కడగాలి, ఆవు పేడ చేత కడగాలి, పంచామృతాలు చల్లాలి, గంగాజలం చల్లాలి, ఇవన్నీ ఎక్కడా లేవండి. అలాగే అదంతా లేనిపోయినటువంటి మధ్యలో తెలియని వాళ్ళు చెప్పిన విషయములు. ఎప్పుడూ గృహం శుద్ధిగానే ఉంటుందండి. భగవంతుడు ఒక్కసారి అక్కడికి వస్తున్నాడు అంటే అది ఎప్పుడు శుద్ధిగానే ఉంటుందండి. అందుచేతన ఏదో ఇల్లు కడుక్కోవడం, లేదా మామూలుగా అలుక్కుని ముగ్గు పెట్టుకోవడం, లేదా తడిగుడ్డ వేసి ముగ్గు పెట్టుకోవడం అనేటువంటి చేయడం మంచిది అంతే అండి. లేదా దులుపులు మామూలుగా ఏంటంటే ఏదో పండగ దులుపుతాం, లేదా దీపావళి దులుపడం, ఇలా ఏదో దులుపులు ఉంటే దులుపుకోవడం. అట్లాగా సామాన్యమైనటువంటి పని చేయాలి తప్ప మనకి మించిపోయిన పని చేసుకుని శరీరం హోనం చేసుకుని తీరా పూజ దగ్గరికి వచ్చేసరికి లోపల అటువంటి భావన లేకుండా ఎందుకో చేస్తున్నాం రా బాబు అనేటువంటి భయంగా చేయకూడదండి. చాలా ఆనందంగా చేసుకోవాలి. దానికి తగినటువంటి రీతిలో మనం ఎన్ని నియమములు పాటించగలిగితే అన్ని పాటించగలం, ఇంకా పాటించలేని వదిలేయడం. అలా వదిలేసి కేవలం ప్రధాన లక్ష్యం భగవంతుడి లక్ష్యం, భగవంతుడికి పూజ చేయాలి మనం, అంతే లక్ష్యం అండి. అట్లా చేసినట్టయితే చాలా సుఖంగా ఉంటుందండి. అంచేత ఇటువంటి నియమములు ఎవరు చెప్పినా గబుక్కుని వినకండి. ఎంచేతంటే అవి తెలియక చెప్పిన వాళ్ళ నియమం. వేదం ఏది చెబుతుందో, మహర్షులు ఏది చెప్పారో అదే మనకి ప్రమాణం. మహర్షులు కూడా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క రకమైనటువంటి నియమాన్ని మనకి విధించారండి. అయితే ఎటొచ్చే ఇబ్బంది ఏమిటయ్యా అంటే మనకి తెలుగు పూర్తిగా రాదు, సంస్కృతం అంతకన్నా రాదండి. అందుచేత నా సంస్కృతంలో ఏముంది లేదా మామూలుగా ఏంటంటే వ్రతంలో ఏం చెబుతున్నారు అసలు అది ఆలోచించడం ఉండదండి. ఆ అసలు కథ ఏం చెబుతున్నారు, వ్రతం ఏమి చెబుతుంది, అది ఆలోచించకుండా ఆ శబ్దం ఎలాగా తెలియదండి. పోనీ కనీసం చెబుతుంటే గ్రహించడం లేదు, అది వినడం లేదు. ఎవరో పక్క వాళ్ళు ఏదో చెప్పారు, కేదార వ్రతం అంటే ఇల్లంతా కడిగేయాలి, లేకపోతే కేదార వ్రతం అంటే పొద్దునుంచి ఏమీ తినకూడదు, ఈ భయాలే ఎక్కువైపోయాయండి. అంచేత అట్లా కాకుండా చక్కగా ఆనందంగా వ్రతం చేసుకోవాలండి. ఈ వ్రతం చాలా ప్రపుష్టంగా చేయవచ్చు. మనకి ఏ ద్రవ్యములు ఉంటే ఆ ద్రవ్యములతో చేయొచ్చు. ఎట్లాగే చేయాలని ఏమీ లేదండి. ఎలా చేసినా పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అంచేత ప్రతివారు మీకు ఉన్నటువంటి పూర్వీకులు ఇచ్చినటువంటి వంశపారంపరంగా ఈ తోరాలు ఏవైతే ఉన్నాయో, వ్రత విధానం ఏదైతే ఉందో అది మనకున్నటువంటి ఓపికను బట్టి చక్కగా చేసుకోవచ్చు ఆనందంగాను. ఆ ప్రక్రియ నేను అందరూ చేసుకునే విధానంగా సావధానంగా చెబుతాను. అంచేత అందరూ చక్కగా మీరు ఆచరించి తరించండి, పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొందండి. జయ జయ శంకర, హరహర శంకర.